హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నా బర్త్డే. ఈ వీడియో అనేది నిన్న షూట్ చేశాను ఫ్రెండ్స్, ఈరోజు అనేది పోస్ట్ చేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నా బర్త్డే ఫ్రెండ్స్, మా ఆయన గారు అయితే సడన్గా కేక్ తీసుకొచ్చారు, సర్ప్రైజ్గా కోస్తున్నాను ఈరోజు. ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఇంకైతే మేము బయటికి వెళ్ళాము, నిన్న ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళాము అలా గోదావరి దగ్గరికి.
ఇదేం ఫ్రంట్ కెమెరా రాదు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు.
వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అలాగే లైక్ ఇవ్వండి, చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నరసాపురంలోని పంటిరేవు ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక వీడియోలో ఉంటుంది. ఇక్కడ పంటి అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, సఖినేటిపల్లి రేవు వరకు చూడండి ఫ్రెండ్స్. నరసాపురం ఎప్పుడు చూడలేని వారు, పేరు మాత్రమే ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి ఫ్రెండ్స్. ఇక్కడ అసలు అట్మాస్ఫియరు. ఈ పంట అనేది బయలుదేరింది ఫ్రెండ్స్. పక్కన చూసినట్లయితే ఇంకో పంట ఉంది ఫ్రెండ్స్, దీనికోసం వెయిట్ చేస్తుంది అది. ఇదిగోండి, ఇదైతే స్టార్ట్ అయిపోయింది. ఇంకా క్రాస్ తిప్పుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, వీడియో మాత్రం చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? అంతే ఫ్రెండ్స్, క్రాస్ అయింది. ఇంకా మరొక పంట అనేది మనకి నరసాపురం రేవు వరకు వచ్చేస్తుంది, చూసేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పడవలో ఇద్దరు ఇలా వెళ్తున్నారు ఫ్రెండ్స్. అది నేను చూసి జూమ్ చేశాను, మత్స్యకారులు. హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే సఖినేటిపల్లి నుండి వచ్చేది ఈ పంట. అక్కడ నుంచి నరసాపురం రేవుకి వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ ఇలాగా ల్యాండ్ అవుతుంది. అప్పుడు ఇద్దరు ఈ చివరన ఉన్నారు కదా ఫ్రెండ్స్, వాళ్ళైతే అదిగోండి పగ్గాలు ఇప్పేస్తున్నారు. ఇంకా బండ్లన్నీ కిందకి వచ్చేస్తున్నాయి.
పంటి మీరు ఎప్పుడైనా ఎక్కారా ఫ్రెండ్స్? ఎక్కితే కనుక కామెంట్ చేయండి. నరసాపురం మీరు ఎప్పుడైనా వచ్చినట్లయితే కామెంట్ చేయండి.
ఏం చేస్తున్నావే?
లేకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా అందరూ అయితే పంట అయితే దిగుతూ ఉన్నారు. ఇంకా వెహికల్స్ అన్నీ దిగిపోతూ ఉన్నాయి. అదిగోండి ఫ్రెండ్స్, చూసేయండి. ఆ కనిపించేది సఖినేటిపల్లి అనే ఒక ఊరు ఫ్రెండ్స్. ఈ పంటి బయలుదేరింది కదా ఫ్రెండ్స్, అక్కడికి దగ్గరలో ఉంది అది.
తాగుతావా? తాగుతావా? అది అమ్మనేమంటున్నావు? అమ్మనేమంటున్నావు? తాగుతానా?
హాయ్ ఫ్రెండ్స్, ఇంకైతే పంట అయితే ఖాళీ అయిపోతుంది చూడండి ఫ్రెండ్స్. పక్కనైతే వ్యూ అనేది ఇలా ఉంది. అంతే ఫ్రెండ్స్. వేరే బోటు వాళ్ళు ఫ్రెండ్స్, అదిగో చివరి ఎక్కడో ఉన్నారు, జూమ్ చేశాను. ఇంతకుముందు మీకు చూపించాను కదా, వాళ్ళు అయితే అక్కడ వరకు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. హాయ్ అండి, వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, షేర్ చేయండి. మీకు ఇంకో విషయం ఫ్రెండ్స్, పంటిలో సెట్టింగ్ అనేది ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే గోదావరి గట్టు, ఇదైతే గోదావరి గట్టు ఫ్రెండ్స్.